Welcome to K B R News.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ సమీక్ష కోసం నేను ఇక్కడ వచ్చాను. గవర్నమెంట్ వచ్చి తొమ్మిదో నెల పదో నెల మూడోసారి ఇక్కడ రావడం జరిగింది. ఈ తొమ్మిది నెలల్లో చాలా నిర్ణయాలు కానీ మళ్ళీ ప్రాజెక్ట్ని లైన్లో పెట్టడానికి గాడి తప్పినటువంటి ఈ ప్రాజెక్ట్ని ఒక మాటలో చెప్పాలంటే చాలా ఇది ఎప్పుడవుతుంది, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇంకా ఎలాంటి సమస్యలు వస్తాయి అని నాకు కూడా అనుమానం ఉండే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే దీంట్లో ఈ ప్రాజెక్ట్ చాలా కాంప్లికేట్ అయ్యింది. ఈజీగా అయిపోవాల్సిన ప్రాజెక్టు ప్రభుత్వం ఆ రోజు కొనసాగుంటే రెండు వేల ఇరవై ఆగస్టు కంతా లేకుంటే జూన్ జూలై కంతా ప్రాజెక్టు పూర్తయి జాతికి అంకితం చేసేవారు. పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్కి జీవనాడి. ఏదో దాంట్లో ఆ ప్రాజెక్టులో ఉండే ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వడం, ఇరవై మూడు లక్షల యాభై వేల ఎకరాలు గ్యాప్ ఆయకట్టుని స్టెబిలైజ్ చేయడం, ఒక ముప్పై లక్షల మందికి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మందికి త్రాగునీరు ఇవ్వడం, తొమ్మిది వందల అరవై మెగావాట్లు కరెంట్ ఉత్పత్తి చేయడం, ఇరవై మూడు టీఎంసీ నీళ్లు విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్ కానీ ఇండస్ట్రియల్ వాటర్ ఇవ్వడం, ఇవన్నీ కూడా మేజర్ ఫ్యూచర్స్ దీంట్లో. దానికంటే ముఖ్యంగా ఈ సంవత్సరం కూడా నాలుగు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి వెళ్ళాయి. హండ్రెడ్ ఇయర్స్ ఆవరేజ్ తీసుకుంటే రెండు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి వెళ్తున్నాయి. ఈ రెండు వేల టీఎంసీ నీళ్లలో కనీసం మనం ఒక నాలుగైదు వందల టీఎంసీ సమర్థవంతంగా ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రౌట్ ప్రూఫ్ స్టేట్గా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాంటి ఈ ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు కూడా చరిత్ర మనం చూస్తే చాలా ఒక సుదీర్ఘమైన చరిత్ర ఉంది. ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే ప్రాజెక్టు కట్టాలని ప్రణాళికలు తయారైనాయి. ఆ రోజుట్లోనే ఈ సైటే ఐడెంటిఫై చేసి అప్పుడు కట్టలేక నేరుగా ధవళేశ్వరం బ్యారేజ్ కట్టారు.
అక్కడి నుంచి ఇది అనేకమైన మార్పులు ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. పేర్లు కూడా మారుతూ వచ్చాయి. ఇందిరాసాగర్ నుంచి, పోలవరం దగ్గర నుంచి, ఒరిజినల్గా రాంపాల్ సాగర్ నుంచి పేర్లన్నీ మారుతూ వచ్చాయి. ఇది రెండు వేల నాలుగులో ప్రారంభించడం, అంతవరకు కూడా ఫౌండేషన్ వేశారు, పనులు స్టార్ట్ చేయడం, అక్కడి నుంచి లిటిగేషన్లో పడిపోవడం, రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పనులు జరగకుండా మళ్ళీ కాంట్రాక్ట్ని పిలవకుండా పోవడం, ఆ కాంట్రాక్టులు కొంతమంది ఇప్పుడు కూడా కోర్టులో తిరగడం, ఇవన్నీ వేరియస్ ఆస్పెక్ట్స్ వచ్చి ఇబ్బందులు వచ్చాయి. ఏదైతే విభజన చట్టంలో పోలవరాన్ని ఒక నేషనల్ ప్రాజెక్టుగా పెట్టినప్పుడు ఈ ప్రాజెక్టు చేయగలుగుతామనే ఒక ధీమా ధైర్యం వచ్చి అక్కడి నుంచి మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అయితే ఇక్కడ కూడా కీలకమైన మార్పు మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు విభజన జరిగిన ఇమ్మీడియట్గా అటు కేంద్రంలో గవర్నమెంట్ ఫామ్ చేయలేదు, ఇటు రాష్ట్రంలో గవర్నమెంట్ ఎన్నికలైనాయి. గవర్నమెంట్ ఫామ్ చేసే స్టేజ్లో ఏడు మండలాలు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణలో ఉంటే ప్రాజెక్టు పూర్తి కాదు, సమస్య పరిష్కారం కాదు. ఆ రోజు నాకు ఒక ఇంట్యూషన్, నేను ముఖ్యమంత్రి అయ్యాను, ఒక అనుభవం ఉంది. అనుభవం ఉన్నప్పుడు మొత్తం డీటెయిల్స్ తెప్పించుకొని చూస్తే అప్పటికి బైఫర్కేషన్ యాక్ట్లో గట్టిగా మాట్లాడడం అయినాయి. కానీ ఆ రోజు నాకు వచ్చినటువంటి అనుమానం నివృత్తి చేసుకోవడానికి పిలిపించి మాట్లాడినప్పుడు ఇది రాకపోతే చాలా సమస్యలు వస్తాయి, ఒక్కసారి నోటిఫికేషన్ రెండు స్ట్రైక్గానే అయిపోతే ఆ స్టేట్ పర్మిషన్ అవసరం ల్యాండ్ ఎక్విజిషన్ అన్నిటికీ. అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయనే ఉద్దేశంతో గట్టిగా పట్టుబట్టి ఫస్ట్ టైం చరిత్రలో ఒక గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అసెంబ్లీ పెట్టుకొని, పార్లమెంట్ పెట్టుకొని, ఇక్కడ అసెంబ్లీ పెట్టుకొని రెగ్యులర్ బిజినెస్కి వస్తాం. బిఫోర్ పార్లమెంట్ సమావేశాల కంటే ముందు ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేసి, పార్లమెంట్ పెడితే ఆర్డినెన్స్ రాదు కాబట్టి ఆర్డినెన్స్ ఇష్యూ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కన్విన్స్ చేసి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రిఫ్యూజ్ చేశాడనుకోండి, రేపే కదా మీరు ముందు పార్లమెంట్ పెట్టుకొని అక్కడ పాస్ చేసుకోమంటే అంత లోపల నోటిఫికేషన్ అయిపోతుంది. There is a deadline June second రెండు రాష్ట్రాలు ఏర్పడడానికి. జూన్ సెకండ్ వస్తే ఆటోమేటిక్గా రెండు రాష్ట్రాలు మళ్ళీ బిల్ పాస్ చేయాలి, తర్వాతనే కేంద్ర రూల్ వస్తుంది. అలాంటి సమయంలో ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వడం ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి దోహదం చేసింది.
కేంద్రం మీరు ఒకసారి చూస్తే చాలా కోఆపరేట్ చేశారు. ఆ రోజు చేశారు, ఈ రోజు చేశారు. అక్కడి నుంచి ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి నీతి ఆయోగ్కి వెళితే నీతి ఆయోగ్ రికమెండ్ చేశారు, ఇది ఆంధ్రప్రదేశ్కి డెడికేటెడ్ ప్రాజెక్ట్, బైఫర్కేషన్లో వచ్చింది, ఈ ప్రాజెక్ట్ను పూర్తి చేయాలంటే వాళ్లే శ్రద్ధ తీసుకుంటారు. నేషనల్ ప్రాజెక్టులు పూర్తి చేసిన చరిత్ర చూస్తే ఆశాజనకంగా లేవు, కాబట్టి ఈ ప్రాజెక్ట్ రాష్ట్రానికి ఇమ్మని చెప్పి ఎగ్జిక్యూషన్ అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ చేయమని ఇచ్చారు. దాంతో మీరు చూస్తే సెవెంటీ త్రీ పర్సెంట్ పూర్తి చేశాం. అదే మరి ఒక్కసారి మీరు చూసిన ముప్పై రెండు వేల రెండు వందల పదహైదు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు ఒక్కరోజు చేసి గిన్నీస్ రికార్డ్ ఎక్కింది. నాలుగు వందల పద్నాలుగు రోజుల్లో పదమూడు వందల తొంభై ఏడు మీటర్లు డయాఫామ్ వాల్ నిర్మాణం చేశాం. అప్పట్లోనే నాలుగు వందల నలభై కోట్లతో పూర్తి చేశాం. అదే మరి రెండు కిలోమీటర్లు మొత్తం లోతు కూడా చూస్తే కొన్ని ప్లేసెస్లో హండ్రెడ్ మీటర్స్కి వెళ్ళింది. ఇరవై ఎనిమిది సార్లు వచ్చాను, ఎనభై రెండు సార్లు వర్చువల్గా రివ్యూ చేశారు. సోమవారాన్ని పోలవరంగా చేసుకుని అన్నీ చేశాం. అదే మరి రైట్ మెయిన్ కెనాల్ పూర్తి చేసి చాలా వరకు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి నీళ్లు కూడా ఇచ్చాం. ఇది లేట్ అవుతుందని చెప్పి పట్టిసీమ తీసుకొచ్చాం. లెఫ్ట్ మెయిన్ కెనాల్ కూడా స్పీడప్ చేశాం. ఇవన్నీ చేస్తే జరిగింది మీరు చూశారు. బాధేస్తుంది ఇక్కడికి వస్తే తలుచుకుంటే. ఈరోజు ఈ ప్రాజెక్టు ఏ విధంగా ఉండాల్సింది, ఇప్పుడు ఎట్లుంది, అది తలుచుకుంటే చాలా బాధేస్తుంది. ఇక్కడ దీంట్లో మీరు కూడా చాలామంది భాగస్వాములు. ఎవ్రీ నెలకు ఒకసారి నేను వస్తే మీరు కూడా రావడం, మీరు కూడా పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ ప్రజలకు డెవలప్మెంట్ చెప్తూ వచ్చారు. ఏదైతే వీళ్ళు చేసిన దుర్మార్గమైన కార్యక్రమం ప్రజలకు రిమైండ్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు జరిగినటువంటి తప్పు చరిత్ర క్షమించరాని నేరం. It is a national project, it is a people's property. Nobody is having right to destroy.
ఒక కక్ష, తెలియనితనం, అహంభావం, రాజకీయ వివక్షత అన్నీ కలిపి మొత్తం టెండర్ మార్చేయడం, ఆరు నెలలు ఇంట్రెస్ట్ చేయకుండా పోవడం, ఏజెన్సీ ఆఫీసర్ లేకుండా పోవడం. ఫైనల్గా మీరు చూస్తే డయాఫామ్ వాల్ దెబ్బతినింది, దెబ్బతినింది కూడా ఎవరికి తెలియదు. అలాంటి అమానుషణీయమైనటువంటి వ్యవస్థ. కాఫర్ డ్యామ్ సకాలంలో పనిచేస్తుంటే ఇంత డ్యామేజ్ అయ్యేది కాదు. ఆ ఫ్లడ్ అంతా రావడం, అక్కడ మొత్తం ఎరోజన్ అంతా కావడం, ఎక్కడ ఊహించనటువంటి డ్యామేజ్ జరిగింది. ఆ డ్యామేజ్ డ్యామేజ్ ఐదేళ్లు ఏమీ చేయలేని పరిస్థితి. కడాన కేంద్రం ముందుగానే చెప్పారు, పీపీ అథారిటీ చెప్పింది, కేంద్ర ప్రభుత్వం చెప్పింది, తొందరపడద్దండి, ఇప్పటికే గడిచిన అనుభవాలు ఉన్నాయి, లిటిగేషన్ వస్తూ ఉంది, అకౌంటబిలిటీ ఫిక్స్ చేయలేకపోతున్నాం, మళ్ళీ ఫర్దర్గా మిస్టేక్స్ జరిగితే చాలా ఇబ్బందులు వస్తాయి చెప్పినా వినకుండా చేశారు. అప్పుడప్పుడు అంటూ ఉంటాను నేను, డెమోక్రసీ హ్యాస్ పెయిడ్ ప్రైస్. ఒకసారి ఓట్లేసిన దానికి రాష్ట్రానికి జీవనాడి దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని పెట్టారు, వాళ్ళంతా వచ్చి స్టడీ చేశారు. మన వాళ్ళైతే ఐఐటి మద్రాస్ చేశారు, అందరూ చేశారు. ఇది కూడా ఇది జరిగిందని ఐఐటి హైదరాబాద్ ఎస్టే ఎస్టాబ్లిష్ చేసే వరకు బయట ప్రపంచానికి తెలియదు, ఎందుకు పోయింది కూడా తెలియదు. ఫైనల్గా వాళ్ళు వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పర్సూ చేసాం గట్టిగా కేంద్రంతో. ఎక్స్పర్ట్ కమిటీ అప్పటికే నామినేట్ చేశారు, అప్పుడప్పుడే వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా స్టడీ చేసి అన్ని విధాలు మళ్ళీ ఏం చేయాలని తర్జన భర్జన పడిన తర్వాత రెండు మూడు నెలలు ఫైనల్గా వేరే డయాఫామ్ వాళ్ళు తప్ప అది దెబ్బతినింది. ఫోర్ ఫైవ్ ప్లేసెస్లో డ్యామేజ్ అయింది. ఇది చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రాజెక్టు, ఫెరోషియస్ రివర్ ఇది. ఏదైనా జరగరాని జరిగితే చాలా ప్రమాదం వస్తుంది. కాబట్టి no compromise, better to go new diaphragm wall. మళ్ళీ ఇప్పుడు డయాఫామ్ వాల్ కోసం అందరినీ మొబిలైజ్ చేసే పరిస్థితికి వచ్చాం. వర్క్ స్టార్ట్ అయింది. నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో పని అయినటువంటి డయాఫామ్ వాల్ రివర్స్ టెండర్ అనే పేరు పెట్టి రాజకీయ కక్షతో మొత్తం ప్రాజెక్టు పైన కక్ష తెచ్చుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఒక్క diaphragm wall nine ninety crores.
నాలుగు వందల నలభై కోట్లు కొట్టుకొని పోయింది. ఈరోజు నైన్ నైంటీ క్రోర్స్ ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. రెండు వేల ఇరవైకి కావాల్సిన ప్రాజెక్టు మళ్ళీ కేంద్రం పూర్తిగా డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసినా కూడా ఇది రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ పోయే పరిస్థితి వచ్చింది. దాని మీదనే ఇప్పుడు నేను రివ్యూ చేశాను. రివ్యూ చేసినప్పుడు ఈసీఆర్ఎఫ్ గ్యాప్ వన్ ఉంది. ఇది ఫిబ్రవరి ఇరవై ఆరుకు పూర్తి చేస్తాం. డయాఫ్రమ్ వాల్ ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఐదుకు పూర్తి చేస్తాం ఈ ఇయర్. అదర్ వర్క్స్ అన్ని డిసెంబర్ ఇరవై ఆరుకు పూర్తి చేస్తాం. చిన్న పెద్ద వర్క్లన్నీ కూడా డిసెంబర్ ఇరవై ఆరు కాకుండా నేనేమన్నాను జూన్కి పూర్తి చేయమన్నాను. లెఫ్ట్ కనెక్టివిటీస్ అది కూడా ఇరవై ఆరు జూన్కి పూర్తి చేస్తాం. ఇరవై ఆరు జూన్కి అది అవుతుంది. రైట్ కనెక్టివిటీస్ చాలా వరకు అయిపోయినాయి. ఇది కూడా ఇరవై ఆరుకు జూన్కి పూర్తి చేస్తాం. ఇవన్నీ అయిన తర్వాత ఇక్కడ ఒక్క E C R F gap two main dam, ఈ డ్యామ్ మాత్రం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ పెట్టారు. దీన్ని ఇప్పుడు నేను రివ్యూ చేశాను. అన్లెస్ టెక్నికల్ పీపుల్కి ప్రాబ్లం ఉంటే తప్ప ఇరవై ఏడు జూన్కే పూర్తి చేయమన్నాం. జూన్ కాకుండా ఏప్రిల్కే. ఎందుకంటే మనకు జూలైలో గోదావరి పుష్కరాలు వస్తాయి. పుష్కరాల సమయానికి ఈ ప్రాజెక్టు పూర్తయితే అంత మునిపే జాతికి అంకితం చేస్తే చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ బలమైనటువంటి ఈ యొక్క టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే అటు ఇటు కొంచెం లేట్ అవుతుంది. అదర్వైజ్ పూర్తి చేస్తాం. ఇది కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం phase one A, phase two one B, one A one B ఇవన్నీ పీడిఎఫ్లు కానీ ల్యాండ్ అక్విజిషన్ కానీ జరగాలి. ఇప్పటి వరకు ల్యాండ్ అక్విజిషన్ అయితే చాలా వరకు పూర్తి చేశారు. ఇంకా కొంత ల్యాండ్ అక్వైర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ఒకసారి చూసినప్పుడు phase one phase one A మొత్తం ఇంకా తొమ్మిది వందల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెడితే ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు పీడిఎఫ్లు ఇచ్చి దగ్గర దగ్గర ఇరవై ఆరు are and are colonies పూర్తయినాయి. ఇంకొక నలభై తొమ్మిది are and are colonies పూర్తి చేయాలి. వీళ్ళల్లో ఇప్పటికే పద్నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది మందిని షిఫ్ట్ చేశాం. ఇంకొక ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది షిఫ్ట్ చేయాలి. ఇవి పూర్తి చేయాలంటే పాత రేట్లకు ఎవరు రాలేదు, అది క్యాన్సిల్ చేశాం. దీని మీద ఒక ఐదు వందల కోట్లు ఎక్కువ అవుతా ఉంది. తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫేజ్ వన్లో ఫేజ్ వన్ ఏలో ఉండే వాళ్ళందరినీ రీహాబిలిటేట్ చేస్తాం. అది ఈ ఇయర్ నవంబర్కి పూర్తి అవుతుంది.